గ్రంథములో నుండి హోషేయ గ్రంథం 4వ అధ్యాయము 6వ వాక్యం, నా జనులు జ్ఞానము లేని వారై నశించుచున్నారు. ప్రియ సోదరి సోదరుడా, ఈరోజు మనిషి నశించిపోతూ ఉన్నాడు. మనిషి తన జీవితాన్ని తన చేతులారా పాడు చేసుకుంటున్నాడు. ఎందుకు అలాగా నాశనం చేసుకుంటున్నాడు అంటే జ్ఞానము లేకయే. జ్ఞానము లేకపోవడం వలన మనిషి చెడు వ్యసనాలకు బానిసైపోతున్నాడు, చెడు జీవితానికి బానిసైపోతున్నాడు, తన బ్రతుకును నాశనం చేసుకుంటున్నాడు. జ్ఞానం కలిగిన వాడు చెడుకు దూరముగా ఉంటాడు. జ్ఞానము లేని వారు చెడు దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తారు. సామెతల గ్రంథంలో ఒక మాట వ్రాయబడి ఉంటుంది, గమనించండి. వాడు జ్ఞానము లేకయే పరిగెత్తుచున్నాడు అని వ్రాయబడి ఉంటుంది. ఏమి లేదట? జ్ఞానము లేకయే. సొలొమోను భక్తుడు అంటాడు, జ్ఞానము లేని వారి మధ్యన అంటాడు. ఎవరట? సామెతల గ్రంథం 7వ అధ్యాయం 7వ వచనం, జ్ఞానము లేని వారి మధ్యను యవనుల మధ్యను బుద్ధి లేని పడుసువాడొకడు నాకు కనబడెను. ఎవడు కనపడాడట? జ్ఞానము లేని వాడు ఒక యవనస్తుడు కనపడ్డాడట. వాడు పరిగెత్తుచున్నాడు. ఎక్కడికి పరిగెత్తుతున్నాడంటే నాశనము దగ్గరికి పరిగెత్తుచున్నాడు, నాశనము కావడానికి పరిగెత్తుచున్నాడు. ప్రియ సోదరి సోదరుడా, జ్ఞానం కలిగి నువ్వు బ్రతుకుతున్నావా? జ్ఞానము లేక బ్రతుకుతున్నావా? జ్ఞానము కలిగిన వాడు ఏమి చేస్తాడు అంటే తన తల్లికి తండ్రికి సంతోషాన్ని ఆనందాన్ని కలిగిస్తాడు. సామెతల గ్రంథం 10వ అధ్యాయంలో వ్రాయబడి ఉంది, జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరచును, బుద్ధి లేని కుమారుడు తన తల్లికి దుఃఖము పుట్టించును. జ్ఞానము కలిగిన కుమారుడు తన తల్లికి తన తండ్రికి సంతోషాన్ని తీసుకొని వస్తాడు. బుద్ధి లేని కుమారుడు తన తల్లికి తండ్రికి దుఃఖాన్ని కలిగిస్తాడు. ఎలాగా? జ్ఞానము లేదు కనుకనే వీడు చెడు వ్యసనాల కోసం పరిగెత్తుతాడు. జ్ఞానము లేదు కనుకనే లోకం వైపు పరిగెత్తుతాడు. తన జీవితాన్ని పతనం చేసుకుంటున్నాడు. జ్ఞానం కలిగిన కుమారుడు ఏమి చేస్తాడంటే చెడుకు దూరముగా ఉంటాడు. ప్రియ సంగమా, చెడుకు దూరముగా ఉండి మంచికి దగ్గర అవుతాడు. మంచి అంటే దేవునికి దగ్గర అవుతాడు. దేవుడు ఎవరంటే దేవుడు జ్ఞానం.
దేవుని దగ్గరికి ఎవరైతే వస్తారో వాళ్ళు జ్ఞానవంతులు. ఆ జ్ఞానవంతుడు ఏం చేస్తాడంటే దేవుని దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తాడు. దేవుని దగ్గరికి వచ్చినప్పుడు దేవుని మాటలు వాని మంచి మార్గంలో తీసుకొని వస్తాయి. అదే అంటాడు సామెతల గ్రంథం మొదటి అధ్యాయంలో మనం గమనించినట్లయితే, ఇదిగో ఆయన అంటున్నాడు, ఆ కుమారుడా నా మాట నీ వినుము, పాపులు నిన్ను ప్రేరేపింపగా వారి జోలికి నువ్వు వెళ్ళొద్దు అంటున్నాడు. వెళ్ళి నీ జీవితాన్ని పతనం చేసుకోవద్దు అంటున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో మనం గమనించినట్లయితే అనేకులు దేవుని మాట వినక, దేవుని మాటకు లోబడక, అజ్ఞానులై దేవునికి దూరం అయిపోయి తమ జీవితాలను పతనము చేసుకున్న వారు అనేకులు ఉన్నారు. జ్ఞానము కలిగి జీవితాన్ని బాగు చేసుకొని ఉన్నతమైన స్థితిలోనికి వచ్చిన వారు ఉన్నారు. పరిశుద్ధ గ్రంథములో మనం గమనించినట్లయితే ప్రియ సోదరి సోదరుడు దేవుడు చెప్తున్నాడు, నా కుమారుడా నా మాట విను, నా ఉపదేశమును విని నువ్వు నా యొద్దకు రా, జ్ఞానము కలిగి బ్రతుకు అని అంటున్నాడు. జ్ఞానం కలిగి బ్రతుకుతావా, జ్ఞానము లేక నువ్వు నాశనం అయిపోతావో నిర్ణయము నీదే. వాక్యం ఏం చెప్తుంది అంటే జీవమును మరణమును ఎదుట ఉంచున్నాను, ఆశీర్వాదమును శాపమును ఎదుట ఉంచున్నాను అంటున్నాడు. జీవము కావాలన్నా దేవుని యొద్దకు రా. ఎవరు దేవుని యొద్దకు వస్తారంటే జ్ఞానం కలిగిన వారు. ఆశీర్వాదం కావాలన్నా దేవుని యొద్దకు రా. ఎవరు వస్తారంటే జ్ఞానము లేనివాడు. శాపము కావాలన్నా నరకము కావాలన్నా నిర్ణయము నీదే సోదరి సోదరుడా. ప్రభు అంటున్నాడు, నా కుమారుడా త్వరగా నా దగ్గరికి రా అంటున్నాడు. యెషయా గ్రంథంలో అంటాడు, లోబడని ప్రజల వైపు దినమెల్లా నా చేతులు చాచి తిని అంటున్నాడు. నువ్వు ఇంకా లోబడలేని స్థితిలో ఉన్నావా? అజ్ఞానమైన స్థితిలో ఉన్నావా? అయితే దేవుడు పిలుస్తున్నాడు, రా, నీ వైపే చేతులు చాచి పిలుస్తున్నాడు, నిన్నే పిలుస్తున్నాడు. సోదరి సోదరుడా త్వరగా ప్రభు దగ్గరికి రా, సమయము లేదు. రేపు ఏమి జరుగుతుందో నీకు తెలియదు, రేపు నీ బ్రతుకు ఏమైపోతుందో నీకు తెలియదు. సోదరి సోదరుడా, నేడు అన్నది నీ దినము, రేపు అన్నది నీది కాదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో. వాక్యం ఏం సెలవిస్తుంది? నేడే అనుకూలమైన సమయము, నేడే రక్షణ దినము అని వాక్యం సెలవిస్తుంది. కనుక నీకు ఆయుష్ ఉన్నప్పుడు, ఆరోగ్యం ఉన్నప్పుడే దేవుని మాటలు విని జ్ఞానం కలిగి దేవుని దగ్గర ఇచ్చి నీ జీవితాన్ని ఆశీర్వాదంగా మార్చుకో. దేవుడిని దీవించును గాక. ఆమేన్.